Hi అండి, welcome back to sweettoothbakes. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీకు ఇంట్లో ఈజీగా ఎటువంటి పిండి వాడకుండా, ఆయిల్ వాడకుండా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వాడకుండా కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఇలా పార్లేజీ బిస్కెట్స్ 200 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకొని దీంట్లో 2 ప్యాకెట్స్ ఉంటాయండి. ఈ 2 ప్యాకెట్స్ తీసుకుని మిక్సీ జార్లోకి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇలా జార్లో వేసుకున్నాక దీంట్లో ఈ బిస్కెట్స్ ఎలాగో స్వీట్ ఉంటాయి కాబట్టి దీంట్లో 4 టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి sugar. 4 tablespoons sugar, 3 tablespoons dark cocoa powder వేసుకుని కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది మీకు ఇది వేసుకుని మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఏమన్నా బిస్కెట్ ముక్కలు లేకుండా జల్లించుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా జల్లించేసుకున్నాక దీంట్లో ఒక ఫుల్ ఈనో ప్యాకెట్ పడుతుందండి, లెమన్ ఫ్లేవర్ది ఈనో ప్యాకెట్ వేసుకొని దాంట్లో పాలు దానిపైన పోసి కొంచెం కొంచెం పోసుకుంటూ మీరు కన్సిస్టెన్సీ చూసుకొని లైట్గా మిక్స్ చేసుకోవాలండి. ఓవర్ మిక్స్ చేయకూడదు. పాలు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. కొంచెం మిక్స్ చేసుకున్నాక వెనిలా ఎసెన్స్ వేసుకుని కొంచెం పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలండి. మనకి ఇట్లా చేస్తున్నప్పుడు చూడండి, మీకు ఇట్లాగా లైట్గా రిబ్బన్ లాగా పడుతూ ఉంటుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చాక మీకు నచ్చిన టిన్ తీసుకుని గ్రీస్ చేసుకుని బటర్ పేపర్ వేసుకుని దాంట్లో ఈ బ్యాటర్ అంతా వేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకుని 10 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసిన కుక్కర్లో పెట్టుకొని 25 to 30 minutes వరకు స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. అదే ఓవెన్లో అయితే 180 డిగ్రీ టెంపరేచర్ 25 to 30 minutes వరకు బేక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ఇది. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంటే చాలు, ఇంట్లో ఈజీగా పిల్లలకి కేక్ అడిగినప్పుడు చేసి పెట్టేయచ్చు. చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా బాగుంది. అందరు తప్పక ట్రై చేయండి. దీనిపైన నేను కొంచెం డెకరేషన్ చేశాను. లేయర్స్ ఏం కట్ చేయలేదండి, డైరెక్ట్గా నేను చాక్లెట్ గనాష్ పోసేసాను. దాని మీద పోర్ చేసేసుకొని మీకు కావాలంటే లేయర్స్ కట్ చేసుకొని ఐసింగ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా అట్లా వేసేసి, వ్యాలంటైన్స్ డే అండ్ మా చిన్న బాబుది ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ అండి, అందుకే కొంచెం సింపుల్ డిజైన్ తోటి ఈ కేక్ చేశాను. మరి మీకు ఈ సింపుల్ రెసిపీ డిజైన్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు తప్పక ట్రై చేయండి. Easy method, no oil, no baking powder, no baking soda, no any flour. Thank you for watching from Sweet Tooth Bakes.